హలో డా కల్లూరు కాలనీలో పెంచులయ అని సిపిఎం పార్టీ నాయకుడు పెంచుల ఇంటికి వచ్చున్నాం మేము పెంచులయ వైఫ్ అక్క కొడుకులు ఇద్దరు ఇక్కడ ఉన్నారు సరే నా వైపు నుంచి నెల్లూరు రూరల్ మనవాళ్ళందరి వైపు నుంచి మేము చేయాల్సిన ఆ ఫ్యామిలీకి అండగా మేము ఉంటాము ఎందుకంటే పెంచులే పెంచులే చనిపోయాడమ్మా పెంచులే చనిపోయిన తర్వాత ఏదో వచ్చాము పరామర్శించాము వెళ్ళామంటే కుదరదు కదా కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలా ఆ చంపిన వాళ్ళు శిక్ష పడాలా మూడు గంజాయి కిరెక్కిన అందరూ పోరాటం చేయాలా ఈ ఆలోచన జరిగితేనే ఆత్మశాంతి కలగద్ది పెంచుల ఇద్దరు కొడుకులకి పెంచుల ఇద్దరు కొడుకులకి ఒకరికి ఐఏఎస్ కావాలని ఒక ఐపిఎస్ కావాలని చిన్నప్పటి నుంచి చెప్పేవాడు మంచి ఇంటలిజెన్స్ పిల్ల ఇద్దరు కూడా ఇప్పుడు మైథిలీలు చదువుతున్నారు మైదిలీలు మైథిలీలు వాళ్ళతో మేనేజ్మెంట్ తో మాట్లాడితే మనమే దాన్ని మొత్తం ఫీజులో కడతామని లేదు సార్ మేమే టెన్త్ వరకు చెప్పేస్తాం ఇబ్బంది లేదు మా మా దగ్గర టెన్త్ ఎయిత్ నైన్త్ ఒక అబ్బాయి నైన్త్ ఒక అబ్బాయి ఫిఫ్త్ టెన్త్ వరకు మేమే బాధ్యత తీసుకుంటాం అని చెప్పారు సరే వాళ్ళు ఫీజులు తీసుకున్నా మిగతా విషయాలు ఏదైనా ఉంటే ఆ బాధ్యత మనం తీసుకున్నాం తర్వాత టెన్త్ తర్వాత టెన్త్ తర్వాత హలో టెన్త్ తర్వాత నువ్వు ఒకరి బాధ్యత వైష్ణవరి బాధ్యత తీసుకోండి నువ్వు అంత దూరం చెప్పాల్సిన అవసరం లేదు డాడీ ఆల్రెడీ మనకు కొంతమంది చదివిస్తున్నాం కదా వాళ్ళతో వీళ్ళకి లేదు వాళ్ళకి కావాలంటే ఇప్పుడే వాళ్ళ ఎడ్యుకేషన్ అమౌంట్ ఆ అమౌంట్ అది మాట్లాడే కుటుంబంతో ఎలక్షన్ ప్రచారం అప్పుడు కూడా కలిసా నేను పరిచయం చేశాడు కాలనీకి వెళ్ళినప్పుడు అరవ్సీనన్న పరిచయం చేశాడు ఆర్టీటి కాలనీలో చాలా మంచి వ్యక్తి అని అన్న కూడా చాలా సపోర్ట్ గా మాట్లాడారు ఇప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అమ్మా తప్పకుండా కలుస్తారు మీరు ఏం టెన్షన్ పడదని చాలా ధైర్యం చెప్పాడు నాకు బాగా గుర్తుండిపోయాడు అన్న నాకు ఆ నేను మళ్ళీ చూడలేదు మొన్న న్యూస్ లో చూసి భయం వేసింది నాకు మించని నాకు పేరు గుర్తుంది వెంటనే అరవసీనన్న ఫోన్ చేశాను అన్న ఏందన్న ఆ రోజు మనం కలిసిన అన్నేనా అంటే అవునమ్మా అన్నారు చాలా బాధ అనిపించింది ఇంకేం అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏదో రకంగా హెల్ప్ చేయగలిగితే నాకు కూడా సంతోషంగా ఉండేది అది చెరువుకొని తీసుకోండి అది ఎట్లా తర్వాత చేద్దామా వైష్ణవి చెప్పినట్టు ఇప్పుడే ఫిక్స్డ్ డిపాజిట్లీ చేద్దాం అనేది అది వాళ్ళతో మాట్లాడుతారు చేస్తా నిర్ణయం తీసుకుంటే మనమంటా మన సిపిఎం మాధారంగటేశ్వరమ్మా కాయం సేనయా మన అరవు సీనందరూ ఇక్కడే ఉన్నామమ్మా తర్వాత ఒక్కసారి అక్కతో మాట్లాడతావా

మీరు చాలా బాధపడుతున్నారు అంటే చాలా ధైర్యం కూడా ఉన్నారు మీరు మీకు నిజంగా మీరు మంచి ఆ దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి మీ పిల్లలకి మీకు చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ధైర్యంగా ఉండండి అంటే చెప్పిన ఈజీగా ధైర్యంగా ఉండడం కానీ మీకు ఇద్దరు పిల్లలు మీ వాళ్ళ మీకు చాలా మంచి అరగతి మీరు చాలా బాగుంటారు అన్న ఆశయాల కోసం పోరాడుతున్నాం అని చెప్పారు ఎవరికి అందరికి సాధ్యం కాదు అంత ధైర్యంగా పోరాడటం ఆ దేవుడు మీకు ఆ ధైర్యం ఇచ్చాడు ఆ దేవుడు మీ ధైర్యం ఉండండి మీకు ఏం ఇబ్బంది లేకుండా చూసుకుంటాం వచ్చినా మేము అండగా ఈ అబ్బాయి కుమార్దేవ్ అని నైన్త్ అవుతున్నాడు అబ్బాయికి నాన్న కోరిక నీకు ఆ సివిల్స్ లో ఆ లైన్ లో బాగా టచ్ ఉంది కదా అందుకోసం తర్వాత కొంచెం ఈ పెద్ద కర్మ అంతా అయిన తర్వాత కొంచెం వాళ్ళ నెంబర్ ఇస్తా నీకు అబ్బాయి అబ్బాయితో మాట్లాడి గైడ్ అంటే ఇక్కడి నుంచి ఒక బేస్ ఏర్పడాలి కదా ఆనో మా క్లాస్ కదా రైట్ టైమా 9th క్లాస్ రైట్ టైమా మా నీకు కర్మంత్రం అయిన తర్వాత నీకు ఆర్సి ని అటాచ్ చేస్తాడు అబ్బాయిని కుమార్ ని ఓకే రెగ్యులర్ గా టచ్ లో ఉండి కొంచెం గైడ్ చేస్తా ఇప్పుడి నుంచి బేస్ అయింది తర్వాత క్యాంప్లు వెకేషన్ క్యాంప్లే పెడుతుంటారు కదా స్టడీ క్యాంప్ల స్టడీ క్యాంప్ ఆ ఓటిలే అటాచ్ చేస్తా ఓకే అమ్మా ఓకే అమ్మా ಚೆರೋನ ಬಾಧ್ಯಕೊಂಡಮ್ಮ ಮೀರೋಕರ್ನೇ ಐದು ಊರು ಓಕೆ ಓಕೆ ನಾನು ಓಕೆ ನಾನು ಓಕೆ ನಾನು ನನ್ನ